Hi, welcome to Maax TV. నేను మీ అజయ్. మన భారతదేశంలో ఎన్నో మిస్టీరియస్ ప్లేస్లు ఉన్నాయి. అలాంటి ఒక మిస్టీరియస్ ప్లేస్ గురించి మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ ప్లేస్ వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఛత్తర్పూర్ జిల్లాలో ఉంటుంది. ఇక్కడుండేది Bhimkund lake. ఎన్నో సంవత్సరాల నుండి మనుషులను, శాస్త్రవేత్తలను ఈ లేక్ అనేది గందరగోళానికి గురి చేస్తుంది. ఇప్పటి వరకు కూడా భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు ఈ సరస్సు యొక్క లోతును కనిపెట్టలేకపోయారు. ఈ సరస్సులో ప్రతిరోజు కూడా వందలాది మంది స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ సరస్సులో నీళ్లు చాలా స్వచ్ఛంగా, క్లిస్టర్ క్లియర్గా ఉంటాయి. మరొక విషయం ఏంటంటే ఆ సరస్సులో నీళ్లు నీలం కలర్లో ఉంటాయి. చాలామంది అభిప్రాయపడుతున్నారు ఈ సరస్సుకి సముద్రానికి ఏదో సంబంధం ఉందనుకుంటున్నారు. కానీ ఈ సరస్సు నుంచి మనం పరిశీలించి చూస్తే బంగాళాఖాతం వచ్చేసి 1500 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అరేబియా మహాసముద్రం 2200 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. సాధారణంగా ఎవరైనా మనిషి నీళ్ళలో పడి చనిపోతే ఆ డెడ్ బాడీ అనేది నీళ్ళపైకి వచ్చి తేలాడుతూ కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు ఈ సరస్సులో పడి చనిపోయిన వాళ్ళు ఎవ్వరి డెడ్ బాడీ కూడా నీళ్లపైకి వచ్చి కనిపించలేదు. ఆ డెడ్ బాడీ ఆచూకీ కూడా ఇప్పటి వరకు ఎవ్వరు కనిపెట్టలేకపోయారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సరస్సు పైన సూర్యకిరణాలు పడినప్పుడు ఆ నీళ్లు ఇంద్రధనుసు రంగులతో ఈ సరస్సు అక్కడికి వచ్చిన వాళ్ళని కనుల విందు చేస్తూ ఉంటుంది. మనకి ఈ సరస్సు పక్కనే శివాలయం కనిపిస్తుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ సరస్సు పర్యాటక కేంద్రంగానే కాకుండా ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా విరాజిల్లుతుంది. ఈ సరస్సులోకి 200 మీటర్ల లోతుకి వెళ్ళే కొద్దిగా మనకి సముద్రంలో ఉండే ఆటుపోట్లు కనిపిస్తూ ఉంటాయని one of the mysterious place in India. ఈ సరస్సుకి మహాభారతానికి సంబంధం ఉందని స్థానికులు అభిప్రాయపడుతూ ఉంటారు. వనవాస కాలంలో పంచపాండవులు ఈ స్థలానికి వచ్చినప్పుడు ద్రౌపది దేవికి దాహం వేసిందంట. అప్పుడు భీముడు తన గదతో తన శక్తినంతటిని ఉపయోగించి ఇక్కడున్న భూమిపై బలంగా బాదటం జరిగింది. ఆ శక్తి తీవ్రతకి పాతాళ లోకంలో ఉన్న నీళ్లు బయటకు వచ్చాయని, అందుకే ఈ నీళ్లు నీలం కలర్లో కనిపిస్తాయని ఇక్కడున్న స్థానికులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. చుట్టూ దట్టమైన అడవితో కొలువుండే ఈ సరస్సు పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తుంది. ఇందులో స్విమ్మింగ్ చేస్తే మంచి అనుభూతి కలుగుతుందని ఇక్కడికొచ్చిన పర్యాటకులు చెప్పడం జరిగింది. సో మరికొన్ని ఇలాంటి మిస్టరీ అప్డేట్స్ కోసం చూస్తుండండి మ్యాక్స్ టీవీ.